Hello hi friends, Yadagiri Gutta వెళ్ళాం కదా, మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు చాలా ఆకలేసింది. సో ఈ హోటల్లో అయితే మేమందరం కలిసి భోంచేసాము. భోంచేసేసిన తర్వాత అనమాట స్వర్ణగిరికి బయలుదేరాము. ఎలానో ఈ దారిలోనే స్వర్ణగిరి కూడా ఉంది కదా, ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం అనేసి అయితే వెళ్ళామన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి స్వర్ణగిరికి ఎంట్రన్స్ అయితే అవుతున్నాం. ఇప్పుడు స్వర్ణగిరి కూడా చాలా బాగుందండి, బాగా నచ్చింది. కాకపోతే ఏంటంటే గుడి స్టార్టింగ్లోనే, అంటే గుడి ఓపెనింగ్ స్టార్టింగ్లోనే వెళ్ళిపోయాం కాబట్టి ఇంకా షాపులు ఏంటి ఓపెనింగ్ అవ్వలేదన్నమాట. ఓన్లీ దేవుడి దర్శనం చేసుకొని వచ్చేయడమేని. ఇప్పుడు చూసారు కదా, స్వర్ణగిరి ఎంట్రన్స్ అయితే అయిపోయాము. ఇక్కడ చూడండి ముందు ఎంట్రన్స్లో ఎంత బాగుందో ఫోటో అనేది తీసి పెట్టాను. లోపలికైతే కార్లని ఎంట్రన్స్ అయితే చేస్తున్నారండి. ఆటోలను మాత్రం బయట ఆపేస్తున్నారు. ఈ కార్లు మాత్రం గుడి లోపలే పార్కింగ్ అనేది చేస్తున్నారు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. స్వర్ణగిరి ఎవరైతే చూడలేదో వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ప్రతి ఒక్కటి కూడా వీడియోని తీసి అప్లోడ్ చేశాను. మేము వెళ్ళే రోజు అయితే గురువారం వెళ్ళాము. ఆ రోజు ఇంట్లో అనుకున్నాం అనమాట, ఈ రోజు గురువారం కదా, ఎవరికి కూడా హాలిడేస్ ఉండవు, ఎవరు అంతగా రారు అనేసి అయితే అనుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది ఏంటి అంటే చాలామంది ఆ రోజే వచ్చారు. ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ కాబట్టి చాలామంది వచ్చి దేవుడిని దర్శించుకొని వెళ్తున్నారనమాట. ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాము. మా మరిది గారు కార్ పార్కింగ్ చేసి వస్తాననేసి అయితే వెళ్ళున్నారు. అతని కోసం మేమందరం కూడా ఇక్కడ వెయిటింగ్ అనేది చేస్తున్నాము. ఇక్కడైతే కాలు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ అందరం కూడా కాలు కడుక్కొని వెళ్తున్నాము. ఇప్పుడైతే గుడి లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాము. ఇక్కడ చూస్తే చూసారు కదా ఎంత అందంగా ఉందో. స్టార్టింగ్ లోనే దేవుడి పాదాలను అయితే చాలా పెద్ద రూపంలో స్థాపించారు ఇక్కడ. ఇక్కడైతే నమస్కారం చేసుకొని లోపలికి అందరూ వెళ్తున్నారు. ఇక్కడ మేము కూడా నమస్కారం చేసుకొని లోపలికి వెళ్తున్నాము. తిరుపతిలో శ్రీవారిని చూసేటప్పుడు ఎలా ఉందో అక్కడ ప్రదేశము, ఇక్కడ కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలానే ఉందండి. గుడి లోపలికైతే మొబైల్స్ ఎలవ్ లేదు, ఎంతవరకు మనం బయట వీడియోలు తీసుకోవాలన్నమాట. ఎంట్రన్స్ లోనే చాలా మెట్లు ఉన్నాయి. ఈ మెట్లు మొత్తం ఎక్కి లోపలికి వెళ్ళాలి. మేము పొద్దున్న బయలుదేరాము. ఆల్రెడీ యాదగిరి గుట్ట మొత్తం లైన్లో ఉండి దేవుణ్ణి దర్శించుకొని మళ్ళీ రిటర్న్ స్వర్ణగిరికి బయలుదేరాం కాబట్టి కొంచెం అప్పటికే టైర్డ్ అయిపోయాము. టైర్డ్ అంటే ఎండ దెబ్బ బాగా తగిలింది ఆ రోజు, అందువల్ల టైర్డ్ అయిపోయాము. ఇప్పుడు గుడి పైకి మెట్లు ఎక్కుతూ ఎక్కుతూ వెళ్ళేటప్పటికి ఇలా ఉంది. అక్కడ ఆంజనేయ స్వామి కూడా చాలా పెద్ద రూపంలో ఉన్నారు. ఇక్కడ చూడండి ప్రతి ఒక్కరు కూడా చెప్పులు కిందే వదిలేసి పైకి వచ్చారనమాట. కాలు అప్పటికే బాగా కాలుతున్నాయి. ఆ పరదాలోకి అందరూ పరిగెత్తుతూ వెళ్తున్నారనమాట. ఇక్కడ మూడు రకాల టికెట్లను అయితే పెట్టున్నారు.
ఇక్కడ మూడు విధాలుగా దేవుడి దర్శనానికి అయితే వదులుతున్నారండి. ఒక టికెట్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్, రెండో టికెట్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్, మూడో టికెట్ వచ్చేసరికి ఫ్రీ దర్శనం అన్నమాట.
ఫ్రీ దర్శనం వాళ్ళకి చాలా పెద్ద లైన్ ఉన్నది. ఫిఫ్టీ రూపీస్ లై టికెట్ వాళ్ళకి సగం లైన్ ఉన్నది. అలాగే థౌజండ్ రూపీస్ టికెట్ వాళ్ళకి మాత్రం ఒక పెద్ద దేవుడు పటమిస్తున్నారు. రెండోది వచ్చేసరికి దేవుడు లడ్డు ఇస్తున్నారు. మూడోది వచ్చేసరికి మెడలో వేసుకునే కండువా అయితే ఇస్తున్నారండి దేవుడిది అనేసి. మేమైతే ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాము. తీసుకొని దేవుళ్ళ దర్శనాలన్నీ చేసుకొని ఇలా గుడి బయటకు వచ్చి మళ్ళీ మొబైల్ కౌంటర్ నుండి మొబైల్ తీసుకొని ఈ వీడియోలన్నిటినీ తీస్తున్నామన్నమాట. ఇక్కడ ఒక పక్కన ఆడవాళ్ళందరూ రీల్స్ తీస్తున్నారు.
మేమైతే చూసాం కానీ ఆ రీల్స్ ఏం తీసుకోలేదండి. ఎందుకు డబ్బులు దండగ, మన దగ్గర కూడా మొబైల్ ఉంది, గిర్రని తిప్పేసినామంటే ఒక రీల్ అనేది వచ్చేస్తుంది అనేసి అయితే మేము తీసుకోలేదు. కానీ గుడి మాత్రం, గుడి లోపల మాత్రం చాలా బాగుందండి. మాకైతే చాలా నచ్చింది.
రియల్గా
చెప్పాలంటే ఈ సంవత్సరం మాకేదో అదృష్టం ఉన్నట్టుగా ఉన్నది. ఎందుకంటే చాలా దేవుళ్ళ దర్శనాలు చేసుకొని వచ్చామన్నమాట. ముందు తిరుపతి వెళ్ళాము, వన్ మంత్ బ్యాక్ తిరుపతి వెళ్ళాము. తిరుపతి నుండి విజయవాడ, విజయవాడ నుండి శ్రీకాళహస్తి, శ్రీకాళహస్తి నుండి అన్నవరం, అన్నవరం నుండి సింహాచలం వెళ్ళి దర్శనాలు చేసుకొని వచ్చేసాము. మళ్ళీ హైదరాబాద్ ఏంటంటే అమ్మ వాళ్ళు ఉన్నారు కదా తిరుక్కొని వచ్చేద్దాం అనేసి అయితే వచ్చాను. కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మా ప్లానింగ్ ఎలా అంటే యాదగిరి గుట్ట చూడలేదు కదా, యాదగిరి గుట్టకి వెళ్దాం అనేసి అయితే బయలుదేరాము. కానీ ఇక్కడ చిన్న తిరుపతిని కూడా చేశారనమాట. ఇక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. దేవస్థానాలు చూడాలంటే చాలా అదృష్టం ఉండాలి. దేవుళ్ళు పిలిస్తేనే ఎవరిమైనా వెళ్ళగలము. మనంతట మనము ఈ గుడికి వెళ్తాము, ఈ దేవుళ్ళ దర్శనం చేసుకుంటామంటే నిజంగా జరగదు. మాకు పెళ్ళైన తొమ్మిది పది సంవత్సరాల నుండి మేము అనుకుంటున్నాము తిరుపతి వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి అనేసి. కానీ ఎవరము వెళ్ళలేకపోయాము. కానీ అనుకోకుండా తిరుపతి వెళ్ళి అయితే దర్శనం చేసుకొని ఈ సంవత్సరానికి వచ్చేసామన్నమాట. ఇక్కడ చూసారు కదా,
ఈ దేవుడి దగ్గర అయితే చూడండి ఎన్ని కాయిన్స్ అయితే వేస్తున్నారో. ఆ వాటర్లో చాలా కాయిన్స్ ఉన్నాయి. ఇక్కడ మెట్ల మీద తెల్ల తెల్లగా కనిపిస్తున్నవన్నీ కాయిన్సేనండి. పొద్దున్నే బయలుదేరిపోయాము. పొద్దున్నే వేసుకున్న మేకప్లన్నీ పోయినాయండి. చూసారు కదా, రియల్ ఫేస్ అయితే వచ్చేసింది. ముందైతే యాదగిరి గుట్టకి వెళ్ళాం కదండి, ఆ వీడియో కూడా అప్లోడ్ చేసాము మన ఛానల్లో. ఎవరైనా చూడాలనేసి అనుకుంటే చూడండి. ఇక్కడ మా డాడీ అన్నమాట, మా నాన్నగారు. మా లైఫ్లో అయితే ఫస్ట్ హీరో. నిజంగా చెప్పాలంటే నా లైఫ్లో ఫస్ట్ హీరో. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పారు. ఇది వచ్చేసరికి సెకండ్ హీరోని అనమాట నా లైఫ్లో. సెకండ్ ఎందుకు అన్నానంటే ఫస్ట్ హీరోని నాకు పెద్ద కూతురు అనమాట. సెకండ్ హీరోని వచ్చేసరికి నా చిన్న కూతురు. బాగా టైర్డ్ అయిపోయింది. అయినా సరే మేమందరం టైర్డ్ అయిపోయినా తను చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో. మేము భయపడిపోయాము, ఈ ఎండకి ఫుడ్ కూడా సరిగ్గా తినలేదు కదా, ఎలా ఉంటుందో ఏమనేసి అనుకున్నాము. కానీ తనకి ఇంత టైర్డ్నెస్ లేకుండా చూసారు కదా ఎలా ఆడుకుంటుందో. ఇదండి వీడియో. మీలో ఎవరికైనా నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్ వల్ల, మీ లైక్ వల్ల నాకు చాలా ఉపయోగపడుతుంది. మన ఛానల్కి కొంచెం గ్రోత్ అవుతుంది అనమాట.
ఇప్పుడు చూసారు కదా, ఫుల్ ఎండలో ఫుల్గా టైర్డ్ అయిపోయాము. అప్పటికే ఫోర్ అయిపోయింది టైము. ఇప్పుడైతే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. నాకు మ్యారేజ్ అయిన ఇన్ని సంవత్సరాలకి నా ఫ్యామిలీతో ఇలా ఫుల్గా ఎంజాయ్ చేశానండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.